Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనం. యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుని అతనిని వర్ధిల్ల చేసెను. ఆమేన్. మనము వర్ధిల్లబడటము, మనము అభివృద్ధి చెందటము, మనము ఎదగటము అనేది మన చుట్టూ ఉన్న వారి చేతిలో కానీ, మనతో కలిసి పనిచేసే వారి చేతిలో కానీ, మన మీద అధికారిగా ఉన్నటువంటి వారి చేతుల్లో కానీ లేదు. కానీ అది దేవుణ్ణి ఆశ్రయించడంలో ఉంది. ఎవరైతే మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఆశ్రయిస్తారో వారు వర్ధిల్లబడతారు. ఎవరైతే యేసుక్రీస్తు వారిని ఆ రెక్కల క్రింద ఆశ్రయము పొందటానికి ఇష్టపడతారో వారు అభివృద్ధి చెందుతారు. ఎవరైతే యేసుక్రీస్తు వారి మీద ఆధారపడతారో వారు ఎదగటము మొదలవుతుంది వారి జీవితంలో. అయితే దేవుణ్ణి ఆశ్రయించిన తరువాత మన యొక్క ఎదుగుదలను, మన యొక్క అభివృద్ధిని, మన యొక్క వర్ధిల్లటము అనే దానిని ఎవరు కూడా ఆపలేరు. ఎందుకంటే ఆయన రెక్కల చేత మనము కప్పబడి ఉన్నాం. ఆయన రెక్కల క్రింద మనము ఆశ్రయము పొందుకొని ఉన్నాం. ఆయన ఆయనను మనము ఆశ్రయించినంత కాలము మనము వర్ధిల్లుతూనే ఉంటాం. ఆయన ఆయనను ఆశ్రయించినంత కాలము మనము అభివృద్ధి చెందుతూనే ఉంటాం. దానిని ఆపటానికి ఈ లోకంలో ఎవరికి శక్తి లేదు. అయితే మరి ఎంతకాలము మనము దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాం? ఎంతకాలము దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాం? దేవుణ్ణి ఆశ్రయించిన తరువాత మన జీవితము అభివృద్ధి చెందుతుంది, మనము ఎదుగుతాము లేదా మనము వర్ధిల్లుతాము. కాబట్టి వర్ధిల్లిన తర్వాత కూడా మనము దేవుణ్ణి ఆశ్రయిస్తూనే ఉండాలి. అంటే దేవుని రెక్కల క్రింద ఆశ్రయము పొంది మనము అభివృద్ధి చెందిన తర్వాత మన హృదయములో గర్వించి ఇక మనకి ఏ కొదువ లేదు అనే భావన మనకి కలిగి దేవునికి దూరం అవ్వకూడదు. నువ్వు ఎప్పుడైతే మళ్ళీ దేవునికి దూరం అవుతావో, ఎప్పుడైతే దేవుని ఆశ్రయాన్ని కోరుకోకుండా వేరే ఒక ఆశ్రయాన్ని నువ్వు కోరుకుంటావో, ఎప్పుడైతే దేవుని రెక్కల క్రింద ఉండటానికి ఇష్టపడకుండా మన సొంత ఇష్టముతో సొంత జ్ఞానముతో ఉండటానికి మనము ప్రయత్నిస్తూ ఉంటామో, దేవుడిచ్చినటువంటి ఆ ఆశీర్వాదము, దేవుడిచ్చినటువంటి అభివృద్ధి తిరిగి తిరోముఖ పడుతుంది. ఉజ్జియా రాజుగా ఏర్పాటు చేయబడిన తరువాత దేవుని దృష్టికి అనుకూలముగా, దేవుని దృష్టికి యథార్థముగా దేవుణ్ణి ఆశ్రయిస్తూ జీవిస్తూ ఉన్నాడు.
దేవుణ్ణి ఆశ్రయిస్తూ జీవిస్తూ ఉన్నంత కాలము అతను వర్ధిల్లుతూనే ఉన్నాడు, అతను అభివృద్ధి చెందుతూనే ఉన్నాడు. ఏ యుద్ధానికి వెళ్ళినా విజయమే, ఏది పని చేయాలన్నా విజయమే. అతడు దేవుణ్ణి ఆశ్రయించటాన్ని బట్టి దేవుడు అతని జీవితంలో నెమ్మది కలుగజేశాడు. అంటే ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో ఉన్నటువంటి రాజుల చేత ఎటువంటి యుద్ధాలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని, నెమ్మదిని ఆయన ఆయనకి కలుగజేశాడు. ఆ నెమ్మది కలుగజేసి ఐశ్వర్యమును ఘనతను కలుగజేసి ఉండటాన్ని బట్టి ఆయన ప్రాకారములు కూడా కట్టించటము ప్రారంభించాడు. అయితే దేవుడిచ్చినటువంటి ఆ అభివృద్ధిని, దేవుడిచ్చినటువంటి ఆ ఎదుగుదలను, దేవుడిచ్చినటువంటి ఆ నెమ్మదిని బట్టి ఆయన హృదయము గర్వించింది. గర్వించి దేవుని మందిరంలో యాజకులు చేయవలసినటువంటి పనిని ఉజ్జియా జరిగించటానికి ముందుకు వెళ్ళాడు. దానిని చూసినటువంటి ఆ యాజకులు, ఇది నువ్వు చేయకూడని పనయ్యా, ఇది కానీ నువ్వు చేస్తే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు, ఈ ధూపము నువ్వు వేయకూడదు, ఇది కానీ వేస్తే శా శాపం వస్తుంది, ఇది మేము చేయాల్సిన పని అని ఆయన్ని ఆయన్ని వ్యతిరేకిస్తారు వాళ్ళందరూ. అయినను తన హృదయము గర్వించింది. ఎందుకు? అన్ని వసతులు దేవుడు కల్పించాడు, మంచిగా అభివృద్ధి చెందాడు, మంచిగా ఘనత వచ్చింది, మంచిగా ఐశ్వర్యం వచ్చింది, శత్రువులతో యుద్ధాలు లేవు, ప్రశాంతంగా నెమ్మదిగా జీవిస్తూ ఉన్నాడు. ఇక అటువంటి సమయంలో హృదయము గర్వించి యాజకులు చేయవలసిన పని, ఆ ధూపము వేసే పని ఈయన వేసే ఈయన వేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. యాజకులు చెప్పారు, అది మంచిది కాదయ్యా, నువ్వు దేవుని దృష్టికి వ్యతిరేకంగా వెళ్తూ ఉన్నావు, దేవునికి ఇష్టం లేని పని చేస్తూ ఉన్నావు, దేవునికి నచ్చని పని చేస్తూ ఉన్నావు అని చెప్పినా కూడా వారి యొక్క హెచ్చరికను పట్టించుకొనకుండా తాను చేయాలి అనుకున్నది చేయటానికి వెళ్ళాడు. వెంటనే ఆ ధూపము వేసే దగ్గరికి రాగానే వెంటనే అతని చేతికి ఒక కుష్టు వచ్చింది. జీవితాంతము ఆ రాజ్యంలో కూడా ఉండకుండా సపరేట్గా ఉంచబడ్డాడు. అంటే దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము అతను అభివృద్ధి చెందాడు. దేవునికి ఇష్టము లేని పని, దేవునికి నచ్చని పని, దేవునికి దూరమయ్యే పని ఎప్పుడైతే చేయటమో ప్రారంభించాడో దేవుడు కూడా అతన్ని వదిలిపెట్టిన పరిస్థితి. దేవుని దూ దేవునికి ధూపమేయటము యాజకులు మాత్రమే చేయవలసింది.
వారు చేసే పనిని ఈయన చేయాలి అనుకోవటం దేవునికి ఇష్టం లేని పని, దేవునికి వ్యతిరేకమైనది, దేవుడు అంటే లెక్కలేనితనంగా చేసేది. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము మనము అభివృద్ధి చెందుతూ ఉంటాం. మనం కలిగి ఉన్నది కొంచెమే అయినను ఆ కొంచెంలోనే అభివృద్ధి చెందించగలడు దేవుడు. మనము కలిగి ఉన్నది కొంచెమే అయినను ఆయన ఆశ్రయించిన కారణాన్ని బట్టి మనము అభివృద్ధి చెందుతాం. మనము కలిగి ఉన్నది కొంచెమైనను ఆయన ఆశ్రయించిన కారణాన్ని బట్టి మన జీవితంలో ఎదుగుదల ఉంటుంది. మనము అభివృద్ధి, మనము వర్ధిల్లుతూ ఉంటాం. అయితే ఆ వర్ధిల్లిన దానిని బట్టి, అభివృద్ధి చెందిన దానిని బట్టి మన హృదయము గర్వించక, మన హృదయంలో దేవుడంటే లెక్కలేనితనం ఏర్పడకుండా మనము జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే అటువంటిది జరుగుతుందో, ఏ ఎక్కడైతే అభివృద్ధి చెందామో తిరిగి మళ్ళీ పడిపోవటం ప్రారంభమవుతుంది. ఎట్లాగైతే అభివృద్ధి చెందామో తిరిగి హీనమైన పరిస్థితికి రావటానికి కారణమవుతుంది దేవునికి దూరం అవటాన్ని బట్టి, దేవుని ఆశ్రయాన్ని పొందకపోవటాన్ని బట్టి, దేవుని మీద ఆధారపడకపోవటాన్ని బట్టి, దేవుని మీద నమ్మకము పోయిన దానిని బట్టి, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసము కోల్పోయిన దానిని బట్టి. అంటే దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఆ వర్ధిల్లినది, అభివృద్ధి చెందింది, ఆ ఎదుగుదల మొత్తం కూడా మళ్ళీ తిరోముఖం పడుతుంది. అందుకని ఉజ్జియా జీవితంలో ఏం జరిగిందంటే, ఆయన్ని దే ఆయన దేవుని ఆశ్రయించినంత కాలము ఆయన అభివృద్ధి చెందాడు. ఆయన అభివృద్ధిని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులు ఎవరు కూడా అడ్డుకోలేకపోయారు. ఏ శత్రువు ఆయన మీదకి రాలేకపోయాడు. ఏ శత్రువు వచ్చినా దేవుడు దేవుని ఆశ్రయించి ఉన్నాడు కాబట్టి ఈయన తరపున దేవుడు యుద్ధాలు చేసి ఆ ఆ రాజ్యానికి నెమ్మదిని, ఆ రాజుకు నెమ్మదిని కలుగజేసి ఉంచాడు. మన ఎదుగుదల, మన యొక్క అభివృద్ధి, మనము వర్ధిల్లటం అనేది అది దేవుని చేతిలో ఉంది. మనము ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుని మీద నమ్మకం కలిగి ఉంటామో అప్పుడు మన జీవితం వర్ధిల్లుతుంది, అప్పుడు మన జీవితం అభివృద్ధి చెందుతుంది, అప్పుడు మన జీవితము ఎదుగుదల మన జీవితంలో ఉంటుంది. అట్లా కాకుండా దేవునికి వ్యతిరేకంగానే జీవిస్తే మనము అభివృద్ధి చెందినది ఎక్కడైతే ఉందో అక్కడ హీనమైన పరిస్థితిని మనము అనుభవించాలి. ఉజ్జియా దేవునికి వ్యతిరేకమైన పని చేసి చేస్తూ ఉన్నప్పుడు హెచ్చరిక చేసినా కూడా లెక్క చేయకుండా ఆ పనిని చేయటాన్ని బట్టి రాజుగా తప్పించబడి ఒక కుష్ఠరోగం కలిగినటువంటి వ్యక్తిగా జీవితాంతము చనిపోయే వరకు జీవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ హెచ్చరిక మన జీవితంలోకి కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేస్తూ ఉన్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇది దేవునికి ఇష్టం లేనిది, ఈ మార్గంలో నువ్వు వెళ్ళొద్దు, ఈ పని నువ్వు చేయొద్దని మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు హెచ్చరికలు వస్తూ ఉంటాయి. కానీ ఆ హెచ్చరిక కానీ మనము లోబడితే తిరిగి మనము అభివృద్ధి చెందుతాం. ఆ హెచ్చరిక కానీ మనము భయపడి తిరిగి దేవుని దగ్గరికి వస్తే మనము మన జీవితాన్ని బాగు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ హెచ్చరికలు లోబడకుండా మనకి ఇష్టానుసారంగా మనము చేయాలనుకున్న పని మనము చేసుకుంటా వెళితే ఒక ఘోరమైన పరిస్థితిని మన జీవితంలో మనము చూడవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆ హెచ్చరిక మనకు వచ్చినప్పుడు మనము జాగ్రత్త పడాలా. దేవుడు ఆ హెచ్చరిస్తూ ఉన్నప్పుడు దానికి లోబడాలా. దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు దానికి లోబడితే మన జీవితం మంచిగా కాపాడుతాడు దేవుడు. ఆయన ఆయన ఆశ్రయించినంత కాలము మనం అభివృద్ధి చెందుతూనే ఉంటాం. ఆయన రెక్కల క్రింద ఆశ్రయము పొందినటువంటి మన యొక్క అభివృద్ధిని, మన యొక్క ఎదుగుదలను ఏ శక్తి, ఏ మనుష్యుడు, ఏ అధికారి కూడా ఆపలేడు. ఆమేన్.